నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేర్లు చెప్తా పోతే చాలా పేర్లు అయితే సోదరులారా, దయచేసి మీ పేర్లు ఉటంకించలేదని ఏమనుకోవద్దండి. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2014లో ఎవరైతే వెన్నుండి నడిపించారో మనకు, అదే కార్యకర్తలు మళ్ళీ నాకు ఈరోజు కనపడుతున్నారు. మధ్యలో ఎంజాయ్ చేసిన వాళ్ళు, మధ్యలో ఎవలాడిన వాళ్ళు ఎక్కడున్నారో నాకు కనపడడం లేదు. మళ్ళీ నా కళ్ళకి నిజమైన కార్యకర్త కనపడుతున్నారు ఈ రోజున. లాస్ట్కి మిగిలేది మేమేరా మీకు అని చెప్తున్నారు ఈ సోదరులు నాకు. దొంగలు వస్తుంటారు, పోతుంటారు. పల్లి పాలు తాగేవాడు తంతుంటాడు, రొమ్ము గుద్దేవాడు గుద్దుతుంటాడు. పార్టీని మోసేవాడు ఒకడు అంటూ ఉన్నాడు. ఆ పార్టీని మోసేవాడు ఎవడో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు ఇక్కడికి వచ్చేసి ఈరోజు చూపిస్తున్నారు. మేమున్నాం మీ పార్టీకి, మా తడాకా చూపిస్తాం మీ పార్టీకి, మా సత్తా ఏందో చూపిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దిగ్విజయంగా మూడో మారు కదిరి నియోజకవర్గ కోట మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తాం. మా జెండా అజెండా మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసేటందుకే.